దాదాపు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి ఈ సంవత్సరంలో ఏ విధంగా సాగింది పరిపాలన అని అడిగితే ప్రతి సామాన్యుడు కూడా వందల కొద్ది అఘాయిత్యాల గురించి, వందల కొద్ది అత్యాచారాల గురించి, హత్యల గురించి, దారుణాల గురించి, దౌర్జన్యాల గురించి కూడా గుక్క తిప్పుకోకుండా మాట్లాడే పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా నెల్లూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిగా ఒక ఒక ప్రశ్న వేస్తా ఉన్నా. ఆయనకి ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆయనకి మొదటగా గుర్తొచ్చేది మోసపోవడానికి, ఆయన మోసం చేయడానికి, వెన్నుపోటు పోవడానికి మొదటగా గుర్తొచ్చేది యువత. ప్రతిసారి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో రకరకాల మేనిఫెస్టోలో ఆయన ఆయన బిడ్డ మేనిఫెస్టో యువతకు సంబంధించి రకరకాల ఉద్యోగాలు ఇస్తామని, మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తామని, మీకు ఆకాశంలో ఇది చేస్తామని చెప్పేసి రకరకాల ఉద్యోగాలు ఇస్తామని గందరగోళమైన మేనిఫెస్టోని ఆయన చూడొచ్చు యువత గురించి. ఇదే ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇదే కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. సంవత్సరానికి నాలుగు లక్షలు చొప్పున ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ రోజు దాకా కూడా కనీసం ఈ ఈ సంవత్సరం రోజుల్లో నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడిచ్చారని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం ఇవ్వకపోగా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. ఏ ఒక్క నిరుద్యోగ వృత్తికి ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఒక మూడు వేల లెక్కన నిరుద్యోగ భృతి ఏ ఒక్కరు కూడా ఇచ్చింది పాపాన పోలా. పైపెచ్చు దాదాపుగా రెండు లక్షల పైచిలుకున్నటువంటి వాలంటీర్లని నమ్మించి మా ప్రభుత్వం అధికారులకు రాగానే ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము అని ప్రగల్భాలు కలిపి వాళ్ళని అధికారులకు వచ్చిన మొదటి రోజు నుంచే వాళ్ళని నడి రోడ్లు నిలబెట్టిన పాపం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా. వాళ్ళతో పాటు రేషన్ డీలర్లు ఎంతో మంది యువత ఆ వెహికల్స్ పెట్టుకొని కరోనాలో సైతం వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా ఎంతో గొప్పగా సేవలు చేస్తే వాళ్ళని కూడా కొన్ని వేల మంది ఉన్న వాళ్ళని కూడా ఆ ఉద్యోగస్తులను కూడా వాళ్ళని తీసేసి నడి రోడ్లో కొంతమంది డీలర్స్ స్వప్రయోజనం కోసం వాళ్ళని కూడా రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నా. ఇదంతా ఎవరైనా కానీ వీళ్ళ తప్పులను కావచ్చు, ప్రభుత్వ వైఫల్యాలను కావచ్చు, ప్రభుత్వం చేసే అరాచకాలను కావచ్చు, ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం అది సామాన్యుడైనా సరే, మాజీ మంత్రులైనా, మాజీ ఎమ్మెల్యేలైనా, ఈ ఆఖరికి నిజాలను నిర్భయంగా చూపించే జర్నలిస్టులైనా సరే వాళ్ళు అక్రమంగా వాళ్ళని కేసు పెట్టి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి వాళ్ళని వాళ్ళ ద్వారా సామాన్య ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈ సంవత్సర కాలంలో దాదాపుగా నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల మీద హత్యలు, అఘాయిత్యాలు, రేపులు ఇవన్నీ జరిగితే ఆ నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల్లో పదిహేను మందిని దారుణంగా రేప్ చేసి చంపేసిన ఘటనలు కూడా ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం జరిగినాయని కూడా మీకు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మొన్నటి రోజున నేను చూసా ప్రెస్ మీట్ లో హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ ఒకటి, ఎవరో రాజధాని గురించి ఎవరో ఒక అతను ఏదో మాట్లాడారని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత గారు చాలా ఆక్రోషంతో, చాలా ఆవేశంగా పళ్ళు కొరుకుతూ, ఎనలేని బాధను వెళ్ళగక్కుతూ ఆవిడ ప్రెస్ మీట్ నేను ఆవిడ చూసి చూడడం జరిగింది. నేను ఆవిడని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ముఖంగా, పదిహేను మంది ఆడబిడ్డల్ని రేప్ చేస్తే అంత దారుణంగా చంపేస్తే అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత కోపం, అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత ఆక్రోషం, అప్పుడు ఎందుకు కొరకలేపారు, ఎందుకని మీరు?